ది టిఆర్ఎస్ గవర్నమెంట్ డిడ్ నాట్ ఈ వాటరు సెంట్రల్ గవర్నమెంట్ ముందు వాటర్ షేరింగ్ లో ది డిడ్ నాట్ పుట్ ఏ క్లెయిమ్ ఫర్ దిస్ వాటర్ అప్పటి వరకు ఇవి ఇప్పుడు ఎస్ఎల్బీసీ నిర్మాణం మొదలైంది కల్వకుర్తి మొదలైంది నిట్టంపాడు మొదలైంది పాలమూరు రంగారడి జియో ఇష్యూ అయింది నిర్మాణం మొదలైంది సరే డెఫినెట్లీ మీరు యు ఆర్ వెల్కమ్ యు ఆర్ వెల్కమ్ ఓకే మీరు ఈ టూ ట్వంటీ ఫైవ్ టీఎంసీకి వాటర్ క్లెయిమ్ చేయలేదు మీరు ఓన్లీ టూ నైంటీ నైన్ టీఎంసీ క్లెయిమ్ చేసిండ్రు డెఫినెట్లీ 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 పర్టికులర్లీ ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి ఉంది అసలు మరి మీ నాయకుడు ఎన్నిసార్లు మాట్లాడానండి పాలమూరు రంగారెడ్డి లెక్కలు చెప్తే అసలు ఆశ్చర్యపోతారు మీరు ఈరోజు వరకు పాలమూరు రంగారెడ్డి స్కీమ్కి ముందు టూ టీఎంసీ అని జియో ఇచ్చి ఆ తర్వాత మెమొరండంతో వన్ టిఎంసీ చేసిండ్రు ఇరవై ఏడు వేల ఐదు వందల అరవై కోట్లు ఖర్చు పెట్టి ఇక్కడి వరకు ఒక్క ఎకరం కూడా కొత్త ఎకట్టు క్రియేట్ చేయలేదు మరి కృష్ణానది జలాలు ఉపయోగంపై మీరు నల్గొండలో సభ పెట్టుకున్నా ఇక్కడ సభ పెట్టుకున్నా ఏం ప్రయోజనం మీరు అసలు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు మీరు ఇప్పుడు సరే ఇది యావత్ తెలంగాణ ప్రజాకి తెలాలి ఎస్ఎల్బిసి కల్వకుర్తి నెట్టెంపాడు పాలమూరు రంగారెడ్డి డిండి లిఫ్టిగేషన్ స్కీమ్స్కి అవసరం ఉన్న నీళ్ళ విషయంలో వీళ్ళు వాటర్ క్లెయిమ్ చేసినప్పుడు ఈ లెక్కలు తీసుకోలేదు ఓకే నెక్స్ట్ ఇప్పుడు వారు కూడా ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నాడు గతంలో కూడా కొన్ని ఫస్ట్ ఏమో ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్ సెకండ్ ఏమో ఆన్ ప్రాజెక్ట్స్ థర్డ్ ఏమో కంటెంప్లైటెడ్ ప్రాజెక్ట్స్ ఫర్ ఫ్యూచర్ కంటెంప్లయర్ ప్రాజెక్ట్స్ కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న ప్లాన్స్ ప్రకారం మరో టూ హండ్రెడ్ అండ్ సిక్స్ అవసరం ఉంది అయితే వాస్తవంగా మీరు అక్కడ కింద కాలం చూడండి ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్కి టూ నైంటీ నైన్ టీఎంసీ ఆన్ గోయింగ్ టీఎం ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్కి టూ ట్వంటీ ఫైవ్ పాయింట్ ఫోర్ టీఎంసీ కంటెంప్లయట్కి టూ నాట్ సిక్స్ టీఎంసీ అంటే సెవెన్ థర్టీ వన్ టీఎంసీ వరకు మనకి అడిగే అవకాశం ఉన్నా గత టిఆర్ఎస్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దగ్గర కేవలం టూ నైన్టీ నైన్ టీఎంసీ అడిగింది అసలు ఎట్లీస్ట్ ఎంత ఆశ్చర్యకరం అంటే సరే మీరు కంటెంప్లేటెడ్ తీసుకోవాల్చుకోలేదు ప్లాన్ ప్రొజెక్షన్ బట్ ఆన్ గోయింగ్ వర్క్ మొదలైన ప్రాజెక్ట్స్ మీరు తీసుకున్నా ఫైవ్ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ టీఎంసీ అడగాల్సి మీరు పోయి టూ నైన్టీ నైన్ టీఎంసీ అడిగి ఓకే యూ కెన్ రిప్లై నోట్ మీరు పోయి టూ నైన్టీ నైన్ టీఎంసీ అడిగి స్పీకర్ సార్ స్పీకర్ సార్ మీరు పోయి టీ నైన్టీ నైన్ టీఎంసీ అడిగి పర్మనెంట్ గా శాశ్వతంగా తెలంగాణ ఇంట్రెస్ట్ మీరు డామేజ్ చేశారనే విషయం నేను మనం ఓకే సరే ఓకే ఇప్పుడు బచావత్ అవార్డ్ విషయంలో సరే అందరికి జస్ట్ ప్లేసింగ్ సమ్ ఫ్యాక్ట్స్ అండ్ రికార్డ్ Interstate River Waters Dispute Act 1956 empowers the central government to constitute a water disputes tribunal. This Bachawat uh, tribunal gave its report in 1973 and further report in 1976. E. Bachawat Award Prakaramu uh, Krishna Waters Dispute Tribunal 1, assessed 75% dependable yield as 2130 TMC. చె ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఎయిట్ హండ్రెడ్ అలొకేటెడ్ ఎన్ బ్లాక్ ఇట్ ఇస్ నాట్ ప్రాజెక్ట్ స్పెసిఫిక్ అలొకేషన్ ఎయిట్ హండ్రెడ్ లెవెన్ టీఎంసీ ఎన్ బ్లాక్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బచావత్ ట్రిబ్యునల్ అవార్డు ఇచ్చినప్పుడు మళ్ళీ వీళ్ళు మన క్యాచ్మెంట్ ఏరియా ఎక్కువ మన మొత్తం అన్ని పారామీటర్స్ ఎక్కువ ఉన్నప్పుడు వెన్ వీ కుడ్ ఆఫ్ క్లెయిమ్డ్ సిక్స్టీ ఎయిట్ టు సెవెంటీ పర్సెంట్ ఆఫ్ దిస్ ఎయిట్ హండ్రెడ్ లెవెన్ టీఎంసీ మన హక్కుగా ఈ ఎయిట్ హండ్రెడ్ లెవెన్ టీఎంసీలో సిక్స్టీ ఎయిట్ సిక్స్టీ ఎయిట్ టు సెవెంటీ పర్సెంట్ క్లెయిమ్ చేసే వదరు వీళ్ళు టిఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ ఇంట్రెస్ట్ ని నష్టం చేస్తూ డ్యామేజ్ చేస్తూ పర్మనెంట్ డ్యామేజ్ చేస్తూ దే క్లెయిమ్ ఓన్లీ టూ నైన్టీ నైన్ నెక్స్ట్